వల్లి ఫ్యామిలీకి సంబంధించి అన్ని సాక్ష్యాధారాలు రామరాజు ముందు పెట్టిన నర్మదా, శ్రీవల్లి చెంప పగలగొట్టిన వేదవతి. ఇంతకు నర్మద ఏ సాక్ష్యాధారాలు తీసుకొచ్చి రామరాజు ముందు పెట్టింది? మరి రామరాజు అవన్నీ నమ్మాడా? వేదవతి శ్రీవల్లి చెంప ఎందుకు పగలగొట్టింది? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu upcoming episodes లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి మా రివ్యూని ఖచ్చితంగా చూడండి. అండ్ అలాగే ఈ వీడియో చివరి వరకు చూసి వీడియోని ఇతరులతో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే ఇల్లు ఇల్లాలు పిల్లలకి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ముందుగా తెలుస్తాయి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ఇటు నర్మదను అటు ప్రేమని ఇరికించాలని చెప్పేసి శ్రీవల్లి అయితే ఇక నర్మద ఇంకా శ్రీధర్ సాగర్ చదువుకుంటూ ఉండగా తీసుకొచ్చి అందరికీ చూపించేస్తుంది. మొత్తానికి అక్కడ నర్మద అయితే కవర్ చేసుకుంది. కానీ శ్రీవల్లిని సామాన్యంగా వదలాలి అని మాత్రం నర్మద అనుకోదు. దాంతోపాటు శ్రీవల్లి చాలా కక్ష పెంచుకుంటుంది ఇటు నర్మద మీద, ప్రేమ మీద. ఎందుకంటే వాళ్ళిద్దరే అడుగడుగునా అడ్డుపడుతున్నారు కాబట్టి. ఇక ఆ ఆలోచన చేసినటువంటి శ్రీవల్లి తన తల్లికి చెప్పి గట్టి ప్లాన్ వేసి వాళ్ళిద్దరికీ కూడా బుద్ధి చెప్పాలి అంటుంది. దాంతో ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని తీసుకుని చాలా హుందాగా రెడీ అయి కారు తీసుకుని వచ్చి, బావగారు మీకు మేము బట్టలు పెట్టాలి అని చెప్పి శ్రీవల్లి వాళ్ళ నాన్న చెప్పటం, వదిన గారు మీకు మేము బట్టలు పెట్టాలి, ఏకాదశికి వియ్యంకులకి బట్టలు పెట్టడం మా ఇంటి ఆచారం అని చెప్పి మొత్తానికి అక్కడ ప్రతి పని నర్మదకి ప్రేమకి చెప్తూ వాళ్ళు చేస్తూ ఉండగా ఒక్కొక్క పని చేస్తూ ఉంటే ఒక్కొక్క మాట అంటూ, మీ అమ్మ మీ నాన్న ఎలా పెంచారు మిమ్మల్ని, పద్ధతులు పాడు నేర్పలేదా అంటూ చాలా మాటలే మాట్లాడుతుంది శ్రీవల్లి తల్లి. ఆ మాటలన్నీ వింటూ నర్మద తట్టుకుంటుంది, ఎందుకులే అని చెప్పేసేసి. అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేది వెళ్ళిపోకుండా ఇటు నర్మద దగ్గరికి వచ్చి, చూడు ఇక్కడి వరకు జరిగిపోయింది జరిగిపోయింది, ఇకపై మాత్రం ఏ మాత్రం తేడా వచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదు. నా కూతురు జోలికొస్తే అస్సలు ఊరుకోను. ఎందుకంటే ఇంటందరి గురించి నేనే పట్టించుకోవాలి, ఇంటందరి విషయాల్లో నేనే జోక్యం చేసుకోవాలి అని చెప్పి నువ్వు అనుకున్నావనుకో, దానికి తగ్గట్టుగానే నేను కూడా సమాధానం చెప్తాను, ఇకపై ఊరుకునే ప్రసక్తి లేదు అని చెప్పనంటూ వెళ్ళిపోబోతుంటే నర్మద చిటిక వేసి మరీ ఆపుతుంది. అలా ఆపినటువంటి నర్మద వంక చూస్తూ, ఏంటి పెద్దంతరం చిన్నంతరం లేకుండా అలా చిటికలేస్తున్నావు అని చెప్పని అంటుంది. ఆ ఇంగ్లీష్ లిటరేచర్ చేసింది కదా మీ అమ్మాయి, మీ అమ్మాయి గారు మీతో ఒక విషయం చెప్పమన్నారు. అదేంటంటే నేను నర్మదా ప్రేమలు వేసే ప్రతి ప్లాన్లో ఇరుక్కుపోతున్నాను, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిలో నుంచి బయటకు రాలేను, వాళ్ళిద్దరూ చేసే ప్లాన్స్కి నేనేమైపోతానో అని భయపడుతున్నాను అని మీ ఇంగ్లీష్ లిటరేచర్ చేసినటువంటి మీ అమ్మాయి గారు చెప్పారు అని చెప్పని అంటే, మీ ప్లానుల్లో నుంచి నా కూతురు ఎందుకు బయటికి రాలేదు, దాన్ని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అనగానే, సరే అయితే ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వొచ్చి నా కుటుంబాన్ని అంటమే కాకుండా మమ్మల్ని అవమానించడమే కాకుండా మా పుట్టింటిని కూడా మాటలు అన్నావు కదా, రెండే రోజులు, కేవలం రెండే రోజుల్లో మీ జాతకం ఏంటో నేను బయట పెట్టి మామయ్య గారి ముందు మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తాను, గుర్తుపెట్టుకో పిన్నమ్మా, రెండే రోజులు అంటుంది నర్మద. ఇక గబగబా బయలుదేరిపోతుంటే, ఎందుకండి ఆవిడ గారు అనవసరంగా ఆ పిల్లని కదిపారు, అది అసలే ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే రకం, ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అంటే నోరు మూసుకుని 2 రోజులు టిఫిన్లు తీసుకెళ్లి అమ్మడం మానేసాయి, ఇంకా అంతకుమించి ఏం తెలుసు దానికి, మన జోలికొచ్చి మన గురించి చెప్పడానికి అంటూ నడు నడు అని చెప్పి ఇక భర్తను తీసుకుని వెళ్ళిపోతుంది శ్రీవల్లి తల్లి. ఇంకా ఆ రోజు నుంచి నర్మద ప్రేమ ఇద్దరూ కూడా శ్రీవల్లి వాళ్ళ నాన్న ఎక్కడైతే టిఫిన్ అమ్ముతాడో అక్కడ స్పై చేస్తూ ఉంటారు. 2 రోజులు అనుకున్నట్టుగానే అతను అక్కడికి వచ్చి టిఫిన్లు అమ్మడు, ఇంకా ఏమీ చేయడు. దాంతో ఇక అక్కడ అందరూ కూడా ఈ 2 రోజులు వీడు టిఫిన్ పెట్టకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది, తక్కువ రేటుగా చక్కగా అమ్మేవాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడు నర్మద ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మేము ఒక చిన్న సర్వే నిర్వహిస్తున్నామండి, మీరందరూ మాకు సహకరిస్తారా అని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా సర్వే అని చెప్పని అంటే, ఈ ఊర్లో ఎవరు the best tiffin అమ్ముతారు అని చెప్పేసి సర్వే చేస్తున్నాం అనగానే, తక్కువ రేటులో the best tiffin అమ్మేది ఇక్కడేనమ్మా, బాగుంటుంది, ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ అవుతుంది అని చెప్పేసరికి, ఉప్పు ఎక్కువ అవుతుందా అనగానే, అవును అప్పుడప్పుడు కాస్త ఉప్పు ఎక్కువ అవుతుంది, కానీ తక్కువలో మంచి టిఫిన్ వీళ్ళ దగ్గరే దొరుకుతుంది అనగానే, మరి వాళ్ళు ఇప్పుడు పెట్టట్లేదా అంటే, ఏంటో 2 రోజుల నుంచి పెట్టట్లేదమ్మా అని చెప్తారు. అవునా, మరి ఇంతకీ ఇక్కడ అమ్మే అతన్ని మీరు చూస్తే గుర్తుపడతారా అంటే, డైలీ వచ్చి ఇక్కడే తింటాం, ఇప్పుడా సంవత్సరాల నుంచి ఇక్కడే మేము టిఫిన్ చేసేది, ఎందుకు గుర్తుపట్టలేం అని చెప్పని అంటూ ఉంటారు. సరే అయితే అంటూ ఒక హోర్డింగ్ మీద వల్లి వాళ్ళ నాన్నగారి ఫోటోని వేయిస్తుంది నర్మద. ఆ ఫోటో అక్కడ పెట్టి ఇతనేనా అని అడుగుతుంది. ఆ అవునమ్మా, ఇతనే మాకు ప్రతిరోజు వచ్చి టిఫిన్ అమ్ముతాడు, ఉదయమే వచ్చేస్తాడు, చాలా తక్కువ రేట్లో దోశలు ఇడ్లీలు అమ్ముతాడు, అతను అమ్మే విధానం కూడా చాలా బాగుంటుంది, అసలు మేం ముందు వాడి మాటలకే పడిపోయి తినేస్తాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అదంతా విని చక్కగా మొత్తం అంతా షూట్ చేసుకుంటుంది. ఇక అలా అయిపోయిన తర్వాత నర్మద ఇక వల్లి వాళ్ళ ఇల్లు ఎక్కడా అని చెప్పి ఎంక్వైరీ మొదలు పెడుతుంది. అలా ఎంక్వైరీ మొదలుపెట్టి 2 రోజులు వల్లి వాళ్ళ అమ్మ వచ్చి వెళ్ళిన తర్వాత ఈ 2 రోజుల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళడం చూసి జాగ్రత్తగా ఫాలో అవుతుంది. అలా ఫాలో అయ్యి మొత్తానికి వాళ్ళ ఇల్లు కనుక్కుంటుంది. ఇక వల్లి వెళ్ళడం రావడం, బయటకు వచ్చి వాళ్ళ అమ్మ వల్లికి జాగ్రత్తగా వెళ్ళిరా, ఇకపై ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళిద్దరికీ కావాల్సినంత గట్టిగానే వార్నింగ్ ఇచ్చొచ్చాను అని చెప్పి చెప్పడం, ఇదంతా కూడా నర్మద చాలా జాగ్రత్తగా వీడియో తీసుకుంటుంది. ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి వెళ్లి శ్రీవల్లి ఫోటో చూపించి ఈ అమ్మాయి ఎవరో తెలుసా అంటే, ఎందుకు తెలీదు, ఇక్కడే వాళ్ళ ఇల్లు, ఈ మధ్యనే వాళ్ళమ్మ తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసి మొత్తానికి అల్లుడి దగ్గరే 10 లక్షలు తీసుకొని ఆ డబ్బులతోటే ఘనంగా పెళ్లి చేసి పంపించింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం అని అబద్ధాలు చెప్పారంట, గిల్టు నగలు అన్నీ వేసి మొత్తానికైతే అత్తగారింటికి సాగనంపిందిలే అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళంతా చెప్తూ ఉండేసరికి జాగ్రత్తగా అదంతా ఫోన్లో రికార్డ్ చేసుకుంటుంది నర్మద. అంతా అయిపోయిన తర్వాత 2 రోజులైంది, ఏం చేసావేంటి అని చెప్పేసి శ్రీవల్లి వచ్చేసరికి, ఎందుకు కంగారు పడుతున్నావు, వెయిట్ చేయి, సాయంత్రం భోజనాలప్పుడు నువ్వు మాకు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటావే, భోజనాల టైం చూసి చాలా అప్పుడు ఇస్తా అంటే ఇక కంగారు పడిపోయిన శ్రీవల్లి వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి నర్మద ఇలా అందమ్మా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అదంతా కూడా రికార్డ్ చేస్తుంది నర్మద. కావాలనే అలా మాట్లాడుతుంది, ఎందుకంటే శ్రీవల్లి వాళ్ళ అమ్మతో మాట్లాడడం అంతా కావాలి అని చెప్పి. ఇప్పుడు ఏం చేయమంటావు, నాకేం అర్థం కావట్లేదు అనగానే, ఓ పక్క మీ అల్లుడు గారు మీ అమ్మోళ్ళు తీసుకున్న 10 లక్షలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ఒకటే గొడవ పెడుతున్నారు. ఇట్నుంచేమో ఈ నర్మద గొడవ, నువ్వు వెళ్లేదాన్ని వెళ్ళక నర్మదని ఎందుకు కదిపావు, అది 2 రోజుల్లో మన గుట్టంతా బయట పెడతానది, 2 రోజులు అవుతుంది, ఈ 2 రోజులంటే నాన్న అక్కడ టిఫిన్ బండి పెట్టకుండా ఆపగలిగావు, ఇంకెన్ని రోజులు ఆపుతావు, ఆపితే మన ఇల్లు ఎలా గడుస్తుంది, అసలు నువ్వేమైనా ఆలోచించి చేసావా, ఇప్పుడు సడన్ గా ఏదో వాళ్ళకి బుద్ధి చెప్పు అంటే నువ్వు ఆ కారు వేసుకుని అద్దె నగలేసుకుని అద్దె చీర కట్టుకుని ఎందుకు అంత హడావిడి చేసుకుంటూ వచ్చావు అని చెప్పానంటే, అంతా నీ మంచి కోసమే అమ్ముడు, ఎందుకు నువ్వు అంతలా బాధపడిపోతున్నావు, ఏమీ కాదు, ఆ నర్మద ఏమీ చేయలేదు, మీ నాన్న అక్కడ ఏమన్నా వెళ్ళి టిఫిన్ పెట్టొచ్చాడా ఏంటి, 2 రోజుల నుంచి ఇంట్లో నుంచి బయటకు కదలలేదు, రేపో ఎల్లుండో మొదలుపెట్టి మళ్ళీ అమ్ముకుంటాం, ఈ లోపు అదన్నా టైం గడిచిపోద్ది కాబట్టి ఈ దాన్ని ఎలా రెచ్చగొట్టాలో ఎలా నోరు మూపించాలో నాకు తెలుసులే అమ్ముడు అని చెప్పని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా మొత్తం మీద ఇదంతా కూడా నర్మద చక్కగా రికార్డ్ చేసుకుని భోజనాల టైం అప్పుడు కూర్చుంటుంది. ఏంటమ్మా నర్మద చాలా సంతోషంగా ఉన్నావు అంటుంది వేదవతి. ఆ అత్తయ్య గారు మీకు ఒక చక్కటి సినిమా చూపిద్దామని చెప్పి, అంటే ఇప్పుడు భోజనాలు చేసే టైం, ఈ టైంలో సినిమాలు ఏంటి అంటే ఈ సినిమా అందరూ చూడాలండి, అందుకోసమే ఈ టైంలో పెట్టాను, అని చక్కగా తన ఫోన్ని ఆన్ చేసి అక్కడ పెడుతుంది. ప్రతి ఒక్కటి కూడా అందరూ చూస్తారు, షాక్ అయిపోతారు అందరూ. రామరాజు అయితే ఏంటమ్మా శ్రీవల్లి ఇది అని చెప్పని అంటే, ఇదంతా నర్మద కావాలని చేస్తుంది మామయ్య గారు, నేను అసలు ఎలాంటి తప్పు చేయలేదు మామయ్య గారు అని చెప్పి మొదలు పెడుతుంది. ఆపమ్మా నీ ఏడుపులు నువ్వును, మామూలుగా మాట్లాడు, ఎందుకు ప్రద్దానికి ముందు ఒకసారి ఏడుస్తావు, తర్వాత ఒకసారి ఏడుస్తావు, అసలు నర్మద ఇవన్నీ ఎలిగేషన్స్ నీ మీద వేస్తోంది అని చెప్పి నువ్వు అంటున్నావు, మరి నిజాలేంటి? మీ అమ్మ వాళ్ళు ఎప్పుడూ కూడా మమ్మల్ని ఇంటి దాకా రానివ్వకుండా మొత్తానికైతే ఏదో చేశారు, అక్కడ వాళ్ళు చెప్తున్నట్టుగా నిజంగానే మమ్మల్ని మోసం చేశారా ఏంటి అంటూ ఉంటాడు. చూసారా చూసారా, మొత్తానికి నర్మద చెప్పిన అన్ని మీరు నమ్మేసి నన్నేమో అనుమానించేసేస్తున్నారు అని చెప్పని అంటూ ఉంటే ఇక వేదవతి, ఆపు శ్రీవల్లి, నర్మద చెప్పటమే కాదు, నువ్వు ఎన్నోసార్లు మీ అమ్మతో మాట్లాడటం నేను విన్నాను, ఎందుకులే అని పట్టించుకోలేదు. 10 లక్షలు గొడవేంటి, ఏంట్రా పెద్దోడా అనగానే, అది పెళ్లికి ముందు 10 లక్షలు శ్రీవల్లి అడిగేసరికి నేను అప్పు చేసి ఇచ్చానమ్మా, ఆ డబ్బుల కోసం సేట్ ఆఫీస్కి వస్తున్నాడు, ఇప్పుడు నేను ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలి కదా, అందుకే వాళ్ళని అడిగాను, ఆ విషయం గురించే శ్రీవల్లి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఉంటుంది అని చెప్పని అంటే, మాకు తెలియకుండా 10 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చావా? ఏమ్మా మీరు కోటీశ్వర్లు కదా, అంత పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, మా అబ్బాయి మీకు 10 లక్షలు ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అయినా మాకు తెలియకుండా పెళ్లికి ముందు మా వాడి దగ్గర 10 లక్షలు తీసుకోవడం ఏంటి అని చెప్పని అనగానే అయిపోయింది, ఇంకేముంది, అంతా అయిపోయింది, ఇక నేను ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చేసాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటూ ఉండగానే మామయ్య గారు వాళ్ళ నాన్నగారు చేసేది ఇడ్లీల వ్యాపారం, ఇడ్లీలు దోశలు అమ్ముతూ ఉంటారు ప్రతిరోజు అక్కడే. అక్కడున్న వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే తెలిసిన రిజల్ట్ ఏంటో తెలుసా? ఆయన మాటలకే టిఫిన్లు తినేస్తారట, అంత బాగా మాటలు అమ్ముతారట. ఇదిగోండి వాళ్ళందరూ చెప్పిన మాటలు అనగానే, ఇది నువ్వు క్రియేటింగ్ చేసేసావు అర్థమైపోతుంది అంటూ ఉంటుంది. ఇక నోరు మూసుకుని ఉండు, నీ ఇంగ్లీష్ లిటరేచర్ సంగతి కూడా తేలుస్తాను, కంగారు పడకు అంటుంది నర్మద. ఇక వేదవతికి కోపం వచ్చి శ్రీవల్లి చెంప చెల్లుమనిపించి, ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలా, నాకు ముందు అర్జెంటుగా నీ సర్టిఫికెట్స్ కావాలి, తీసుకురా, మీ అమ్మకి ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్పు అని చెప్పని అనగానే, నా దగ్గరే ఉన్నాయి అత్తయ్య గారు అని చెప్పి గబగబా తీసుకొచ్చేస్తుంది. ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి, నర్మదా ఇవి ఒరిజినలో కాదో చూడు అని చెప్పని అంటే, అమ్మో దీని చేతికి ఇచ్చింది ఏంట్రా బాబు, ఈవిడేదో చూసి నా చేతికి ఇచ్చేస్తుంది అనుకుంటూ ఉండగానే, ఇవి ఒరిజినల్ కాదు అత్తయ్య గారు, డూప్లికేట్వి తయారు చేయించారు, ఇవిగోండి సర్టిఫికెట్స్, వీటి మీద ఉన్న లోగోస్ చూస్తే తెలియట్లేదా అంటుంది నర్మద. ఒక్కసారిగా ప్రేమ గబగబా తీసుకుని, ఏవి ఇటు చూపించక్క అని చెప్పి చూసి, అవును ఇవి ఒరిజినల్స్ కాదు ఫేక్ సర్టిఫికెట్స్ అంటూ ఉంటే సాగర్ తీసుకుంటాడు. అవును నాన్నగారు ఇవి ఫేక్ సర్టిఫికెట్స్, ఇందులో ఇటు నుంచి ధీరజ్ సర్టిఫికెట్స్ చేతిలోకి తీసుకుని ఎస్ ఇవి ఫేక్ సర్టిఫికెట్స్ అనగానే ఇక చివరాఖరికి అవి అటు తిరిగి ఇటు తిరిగి చందు దగ్గరికి వస్తాయి. తీసుకుని ఏంటి ఏంటి వల్లి ఇవి, నాకేమీ అర్థం కావట్లేదు, ఏది చూసినా కూడా అభూత కల్పనలా అనిపిస్తోంది అని చెప్పని అంటూ ఉంటే ఇక రామరాజు ఏమ్మా మోసం చేయడానికి మేమే దొరికామా, నిజం ఏదైనా ఉంటే నిజం చెప్పేస్తే అయిపోతుంది కదా అని అనగానే ఏంటి మావయ్య గారు అంత నెమ్మదిగా అడుగుతున్నారు, ఇయ్యే తప్పులు మా వల్ల జరుగుంటే మీరు ఇదే నిదానంతో మాట్లాడేవాళ్ళ, ఏ మేమైతే ఒకటి ఆవిడైతే ఒకటా అంటుంది నర్మద. నేను ఇప్పుడు ఇంకా అడగడమే మొదలు పెట్టాను, మీరు నన్ను ప్రశ్నించక్కర్లేదు అంటూ ఉండగానే వేదవతి వచ్చి శ్రీవల్లి చెంప చెళ్ళు అనిపిస్తుంది. అత్తయ్య గారండి ఏంటండి ఇలా కొట్టేసేశారు అని చెప్పని అనేసరికి ఇంటందరినీ కూడా ఎన్నెన్ని మాటలు అన్నావే నువ్వు, ఎన్ని రకాలుగా అవమానించావు, నా కోడళ్ళిద్దరినీ పట్టుకుని ఎన్ని మాటలు అన్నావు, మీ ఇంట వంట ఏమీ లేవు కానీ ఇక్కడికొచ్చి మా మీద మాత్రం ఎగురుతావన్నమాట అనగానే నర్మద చెప్పిని అన్ని నమ్మేసేసి మీరు నన్ను అంటున్నారండి అని చెప్పని అంటుంది శ్రీవల్లి. నర్మద చెప్పిని అన్ని నమ్మేసేసి కాదు, ఎదురుగా కనబడుతున్నాయి కూడా అని చెప్పని అంటూ రేపు పొద్దున్నే మీ ఇంటికి వెళ్ళాలి గుర్తు పెట్టుకో, పద నర్మద పదవే ప్రేమ అని చెప్పి తీసుకెళ్లిపోతుంది. ఇక రామరాజు ఆలోచనలో పడతాడు. నర్మద చెప్పినట్టుగా నిజంగానే శ్రీవల్లి వాళ్ళు పేదవాళ్ల, అబద్ధాలు చెప్పి మోసం చేసి ఈ పెళ్లి జరిగేలా చేశారే ఏంటి అనుకుంటూ ఉంటాడు. మరి ఇప్పుడు రామరాజు వేదవతి ఇద్దరూ కూడా శ్రీవల్లి నిజస్వరూపం గురించి పూర్తిగా తెలుసుకుంటారా? మరి నర్మద చెప్పినవన్నీ నమ్మినటువంటి రామరాజు శ్రీవల్లి గురించి ఎంక్వైరీ చేస్తాడా? మరి శ్రీవల్లి చెంప పగలగొట్టినటువంటి వేదవతి ఇక శ్రీవల్లితో ఎలా ఉండబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.